రెండో విషయం, ఈయన వచ్చిండు, ఇక వచ్చిండు, ఇంకా అసలు ఆయన చేసే కాడ ఇక్కడ ఉన్నాడు. పైకి బుల్డోజర్లు, తెలంగాణలో ప్రకృతి విధ్వంసం, ప్రధాని MODI. హామీలను కాంగ్రెస్ విస్మరించింది. మేము పర్యావరణాన్ని పరిరక్షిస్తుంటే కాంగ్రెస్ నాశనం చేస్తుంది. అవినీతిలో అవినీతిలో కర్ణాటక నెంబర్ వన్. వక్ వక్ రూల్స్ను కాంగ్రెస్ స్వార్థానికి వాడుకున్నది. ముస్లింలపై ప్రేమ ఉంటే పార్టీ అధ్యక్షుడిగా ఎందుకు చేయలే? అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడించింది కాంగ్రెసేనని కామెంటు. హర్యానాలో ప్రధాని MODI ప్రసంగం. నేను ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, నేను నీలాంటి మాయదారి నీలాంటి మాయదారి మాటకాన్ని ఈ ప్రపంచంలో ఎవడు లేడు. ఈ ప్రపంచంలో భారతదేశంలో ప్రధానుల యొక్క అద్భుతమైనటువంటి యాభై ఏళ్ళ కిందనే ఇంగ్లీష్ గడగడలాడించేటువంటి ప్రధానులు కలిగినటువంటి ఈ దేశంలో ఇలా ఇంగ్లీష్లో క్వశ్చన్ అడిగితే ఉర్దూలో చెప్పనికి ప్రయత్నం, హిందీలో చెప్పనికి ప్రయత్నం చేసి దేశం పరువు తీసినటువంటి ఖతర్నాక్ ప్రధాని నువ్వు. నువ్వు మాట్లాడితే మేము నమ్ముతాం. అడవుల పైకి బుల్డోజర్లు, ఇలా తెలంగాణలో ప్రకృతి విధ్వంసం అని చెప్తాను. నేనేమంటానంటే హైదరాబాద్లో ఉన్నది అడవులు లేక కనబడతా ఉన్నాయి. మీకు రేవంత్ రెడ్డికి మీకు ఏం చెప్తున్నా అంటే హామీలను కాంగ్రెస్ విస్మరించింది, మేము పర్యావరణాన్ని రక్షిస్తుంటే మేము కాంగ్రెస్ నేనేమన్నా అంటే రేవంత్ పనిలో మీకు పర్యావరణం కనిపిస్తూ ఉంది, మాకు ప్రగతి కనబడతా ఉన్నది. రేవంత్ చేసే పనిలో మీకు పర్యావరణం మీరు చూపేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఆక్సిజన్ అనేది అవసరం, అడవులు అనేది అవసరం. కానీ హైదరాబాద్లో ఉన్నది అడవి కాదు, అది పోరంబోకు భూమి. అది దున్నకపోవడం వల్ల సాగు చేయడం కల్లా పెరిగినటువంటి చెట్లు, ఆ చెట్లలో ఒక పది చెట్లు నరికినా వందంతల అభివృద్ధి జరిగి మరి మీకు చెట్లు నరికినటువంటి చెట్లు ప్రాణాలు కనబడతా ఉన్నాయి. మాకు రేవంత్ ప రేవంత్ చేసే పనిలో అభివృద్ధి కనబడతా ఉంది, ప్రగతి కనబడతా ఉంది. అది పదినాళ్ల పాటు తెలంగాణ ప్రజలకు నాలుగు మెతుకులు పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానికి అడ్డుపడేటువంటి కార్యక్రమం మీరు చేస్తే ఖచ్చితంగా ప్రకృతిని ప్రేమించే దాంట్లో కాంగ్రెస్ నెంబర్ వన్ ఉంటుంది. కాబట్టి ప్రకృతిలో నదులకు అడ్డగోలుగా సముద్రంలో నీళ్లు కలిసిపోతూ ఉంటే ఆనకట్టలు కట్టి నదులకు ఆనకట్టలు కట్టి నీళ్లు తీసుకొచ్చి నీళ్లు ఆపి ఆ పొలాలకు వారించి పచ్చని చెట్లను, పైర్లను, అడవులను తయారు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది తప్ప నువ్వు ప్రాజెక్టులు కట్టలే. నీకు దేశం మీద చిత్తశుద్ధి లేదు నరేంద్ర MODI. నువ్వు ప్రాజెక్టులు కట్టినోడు కావు, నువ్వు నీళ్లు తెచ్చినోడు కావు, నువ్వు చెట్లు పెట్టినోడు కావు. నువ్వు మాట్లాడితే మేము నమ్మం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చెట్ల మీద ప్రేమ ఉంది, ప్రకృతి మీద ప్రేమ ఉంది, ఖచ్చితంగా గౌరవిస్తాం. కానీ ఇలా హైదరాబాద్ నగరానికి అభివృద్ధి అనేది అవసరము. ఇలా యాభై వేల కోట్ల ఇన్కమ్ రావడం వల్ల ఇలా ఇలా నిరుపేదలైనటువంటి దోసుక తినంగా దోసుక తినంగా పీడించినటువంటి పేదవాని యొక్క కడుపు నింపాలంటే ఇలా ఖచ్చితంగా ఏదో ఒక అభివృద్ధి నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి రేవంత్ రేవంత్ రెడ్డి నిర్ణయంలో మాకు అభివృద్ధి కనబడతా ఉంది, మీకు ప్రకృతి కనబడతా ఉంది. ప్రకృతిని ఖచ్చితంగా కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. పేదల అభివృద్ధిని కూడా నెత్తిలో పెట్టుకొని పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. హామీలను ఇక్కడ కాంగ్రెస్ హామీలను విస్మరించిందట. నీ బొంద, నీవు నువ్వు చేసిన, నేను చెప్తున్నా, నీ నువ్వు చెప్పుకున్న హామీ నేను చెప్తా ఉన్నా, నీ తీట పాలన తప్ప నువ్వు చేసింది ఏందా? నువ్వు పెట్టిన రూపాయి ఖర్చేందో చెప్పు అంటున్నా. ప్రజల తన దోసుక తినవు నువ్వు, ప్రజల దగ్గర దోసుకు తినవు నువ్వు అంటున్నా. ఇంకా ట్యాక్సీలు పెట్టి ధరలు పెంచి పిల్లలు తాగే పాల మీద పాల మీద ట్యాక్స్ చేసిన ప్రధాని ప్రపంచంలో కూడా ఉన్నాయా? నువ్వు తప్ప. ఇలా విద్యను ప్రమాణాలు పెంచమని చెప్తే పల్లి పిల్లలు రాసుకునే పెన్సిళ్ళ మీద, నోటు పుస్తకాల మీద, పలక బలపాల మీద ధరలు పెంచి వ్యాట్ ట్యాక్స్ వేసి పన్ను తీసుకొని, పలక కొంటే నీకు పన్ను కట్టాలి. నువ్వు జిజియాబాయి జుట్టు పన్ను కన్నా అధ్వానమైనటువంటి, జుట్టు పన్ను కన్నా ప్రమాదమైనటువంటి జిఎస్టి పన్ను కట్టినటువంటి దుర్మార్గమైన పాలన నీదయ్యా నరేంద్ర MODI. నిన్నేమని నమ్ముతాడు? తెలంగాణలో అక్కడిక్కడ చేసి రేవంత్ రెడ్డి మీద బురద తల్లి తెలంగాణలో పబ్బం గడుపుకొని రావాలనుకుంటారు. ఈ భూమి ఉన్నంత వరకు తెలంగాణలో బీజేపీ అడుగుపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు, దానికి అంత సీన్ లేదు. చాలా ఇంకేమైనా కావాలన్నా పర్యావరణాన్ని పరిరక్షిస్తుంటే కాంగ్రెస్ నాశనం చేస్తుంది. నువ్వు ఆ ఏడ పరిరక్షించావు? ఏడ ప్రాజెక్టులు కట్టి, ఏడ నీళ్లు తెచ్చి, ఏడ చెట్లకు నీళ్లు పెట్టి పరిరక్షించినావా నువ్వు? పరిరక్షిస్తున్నాడు, పరిరక్షిస్తున్నాడు. ఎట్లా కట్టినావు నువ్వు? సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం నాలుగు వేల ఎకరాల్లో ఎట్లా కట్టినావు అంటున్నా? చెట్లు నరకకుండా కట్టినావు. అవును, ఏం మాట్లాడతావు? అవినీతిలో కర్ణాటక నంబర్ వన్. నేను అసలు గుర్తుపెట్టుకో, MODI పరిపాలించే రాష్ట్రాలు మొత్తం కర్ణాటకలో బీజేపీ పరిపాలన కాలంలో ఫార్టీ పర్సెంట్ ఏ పని చేయాలన్నా మీ నీ సుఖమైన ఏ ఎవరా బంగా బంగారు మంచాలు బంగారు బాయక పాయకాన్ని కట్టుకునేవాడు బీజేపీ వాడు. బంగారు మంచం, బంగారు ప్లేటు, పాయకాన కూడా బంగారంతో కట్టుకున్నటువంటి దొంగలు ఎవడంటే మీ బీజేపీ వాళ్ళు. ఈ దేశంలో దొంగలు మొత్తం పేద ప్రజల రక్తము తాగిన దొంగలు, నీచులు, దొంగ అంటే పేద ప్రజల కడుపు కొట్టిన దుర్మార్గులు మొత్తం బీజేపీ నరేంద్ర MODI నీడలో బతుకుతా ఉన్నారు. ఈయన మాట్లాడతాడు ఇలా అవినీతిలో కర్ణాటక నంబర్ వక్ రూల్స్ను కాంగ్రెస్ స్వార్థానికి వాడుకున్నదని ముస్లిం మీకు ఏమైనా సిగ్గుండాలి కదా. నేను ఏమంటున్నా ఇప్పటికి తొమ్మిది లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. కాంగ్రెస్ వాడుకుంటే మిగిలిన భూములు? కాంగ్రెస్ వాడుకుంటే భూములు మిగిలినా? ఈ దేశంలో భూములు కాపాడింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ప్రభుత్వ స్థలాలుగా, ప్రభుత్వ ఆస్తులుగా, ప్రభుత్వ యూనివర్సిటీలుగా, ప్రభుత్వ స్టేడియాలుగా, ప్రభుత్వ ఒక పరిశోధనశాలలుగా హైదరాబాద్ నగరాన్ని చూసుకో, మొత్తము కొన్ని లక్షల ఎకరాల భూమిని ప్రభుత్వానికి కేటాయించినటువంటి పార్టీ ఏదైనా ఉంది ఈ భూమి మీద అంటే అది కాంగ్రెస్ పార్టీ. నువ్వేడ తెచ్చినవా? ఈయన కాపాడినాడు చెప్తున్నాడు. ఇక ఈడ వగ్గు వక్ రూల్స్ స్వార్థానికి వాడుకున్నదని చెప్పి ముస్లింలపై ప్రేమ ఉంటే పార్టీ అధ్యక్షుడు నేను ఏమంటున్నా అంటే పార్టీ అధ్యక్షుడు చేస్తారబ్బా. ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు కాబట్టి ముస్లింలు పోయి ఆయన పార్టీ పెట్టుకొని తిరుగుతారు, వాళ్ళు ఎంఐఎం పెట్టుకొని వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉండరు. అంత లీడర్, అంత అంత పర్ఫెక్ట్ లీడర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తారు. దళితుడు కాలేదా? దళితులను దళితులు కాలేదా? బీసీలు కాలేదా? ఎవరు కాలేదు పార్టీ అధ్యక్షుడు? అంతకు మించింది ఏముంది? ఇక వాడుకున్నది పార్టీ అధ్యక్షుడిగా ఎందుకు చేయలేదు అని చెప్తా. అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడించింది కాంగ్రెస్ ఏనని అంత సీన్ లేదులే, అదే అన్ని పచ్చి అబద్ధాలు ఇవి. హర్యానాలో ప్రధాని అంబేద్కర్ని ఓడించారట. నేను ఏమంటున్నానంటే ఆడున్న ప ఇప్పుడు అంబేద్కర్కు రాజ్యాంగం, అంబేద్కర్ గారికి రాజ్యాంగం రాసే అవకాశం ఇచ్చి అంబేద్కర్తో కొన్ని విధాల వాళ్ళ నిండా మునిగున్నది. అప్పుడు ఎప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం దేశం మొత్తం కాళ్ళకూట విషం కక్కుతా ఉన్నది అంటరానితనం చేత. అలాంటి సందర్భం ఇప్పటికే మనకు సిగ్గులేదు, ఇప్పటికే మనలో మార్పు రాలే. ఇంకా డెబ్బై ఐదేళ్ల కింద ప్రమాదకరంగా ఉన్నది కాబట్టి అంతో ఎంతో అంబేద్కర్ గారిని గౌరవించి ఒక స్థానం ఇచ్చి అంబేద్కర్ గారికి మర్యాద ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ కానీ ఎక్కడ కూడా నెహ్రూ అంబేద్కర్ గారు కొన్ని విషయాల పట్ల విభేదనలు ఉన్నాయి తప్ప వాళ్ళందరూ కలిసి పనిచేసారు కాబట్టి ఈ దేశం ముందరకు పోయింది, గుర్తుపెట్టుకోవాలి. అంబేద్కర్ మాటలను, అంబేద్కర్ సూచనలు తూచా తప్పకుండా పాటించింది. కొన్నింటిని విస్మరిస్తే విస్మరించి ఉండవచ్చు కాక ఇలా డెబ్బై ఐదేళ్ళ తర్వాత నువ్వే మొత్తం గల్లె కలుపుతా ఉన్నావు, వాళ్ళు కలిపారా? అది పెద్ద సమస్య ఏం కాదు.